Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో వేసవి తాపాన్ని తగ్గించుకోవడానికి పిల్లలు పెద్దలు అందరూ కూడా జ్యూసెస్ తాగుతూ ఉంటారు. సో నేనైతే ఈరోజు ఎంతో tasty and healthy pomegranate watermelon juice చేసి చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ జ్యూస్ని అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని తాగినట్లయితే ఇన్స్టెంట్ ఎనర్జీతో పాటు డీహైడ్రేషన్ నుండి కూడా మన బాడీని కాపాడుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఈ హెల్దీ డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ వాటర్ మెలన్ని తీసుకుని ఇలా ముక్కలాగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే ఒక కప్పు దానిమ్మ గింజలు వేసుకోవాలి. అందులోనే ఒక చెక్క నిమ్మరసం పిండుకున్న తర్వాత 2-3 పుదీనా ఆకులు వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకున్నామంటే ఎంతో tasty and healthy pomegranate watermelon juice ready. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఈ జ్యూస్ని స్ట్రైనర్లో వేసుకొని వడగట్టుకొని ఐస్ క్యూబ్స్తో సర్వ్ చేసుకోవడమే. అంతేనండి. చూసారు కదా, ఎంతో ఈజీగా చాలా తక్కువ టైంలో ఈ డ్రింక్ని ప్రిపేర్ చేసుకోవడం. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.